కాబట్టి ఆదాము దేవుని మాట కంటే, ఆదామును ఎంత ప్రేమించాడు దేవుడు, తన పోలికలో చేసుకున్నాడు, తన స్వరూపాన్ని ఇచ్చాడు, సమస్త ఆదాము చేతిలో పెట్టాడు, ఆదామునకు లోపరిచాడు. సృష్టి అంతా కూడా ఆదాముకు లోబడిపోతుంది. ఇది ఆ తోటలో ఉన్నటువంటి ఆ సమస్త కదా జీవరాశి ప్రాణికోటి అన్నీ కూడా అతని దగ్గరకు వచ్చేస్తున్నాయి. అది పేరు పెడితే ఆ పేరు వాటికి కలిగింది. సింహం వచ్చినప్పుడు క్రూర క్రూర జంతువులు అన్నీ వచ్చి కూడా ఆదాము దగ్గర సాగిలపడ్డాడు. ఆయన చెప్పిన పేరు పెడితే అవి వెళ్ళిపోయినట్లు. ఎంత సమాధానం, ఎంత అధికారం ఇచ్చాడు దేవుడు. అంత గొప్ప అధికారం, తన పోలికనిచ్చాడు, తన స్వరూపం ఇచ్చాడు, తన ఆత్మనిచ్చాడు, తన అధికారం ఇచ్చాడు, తన సమృద్ధి ఇచ్చాడు, తన సమస్త మహిమనిచ్చాడు. చిన్న ఆహారం కోసం దేవుని మాట తూలనాడి తినవద్దన్న ఫలాలు తినేసి కదా, తినవద్దన్న ఫలాలు తినేసి సమస్తాన్ని కోల్పోయాడు, దేవుని కృపలను కోల్పోయాడు. కాబట్టి ఈ రోజున మనం ప్రశ్న వేసుకుందాం, దేవుని మాట కంటే ఎవరి మాట మనం ప్రాముఖ్యత ఇవ్వకూడదు. దేవునికే ప్రాముఖ్యత ఇవ్వాలి, దేవుని మాటకే ప్రాముఖ్యత, దేవుని వాక్యానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. The word of God అంటాడు. Bible is the word of God. దేవుని యొక్క మాట, ఆయన నోట్లోంచి వచ్చిన మాటలన్నీ ఇవన్నీ. ఆయన మాటకే మనం విలువ ఇవ్వాలి, ఆయన మాట విలువ ఇవ్వాలి, ఆ మాటను నమ్మాలి, ఆ మాట ప్రకారం అనుసరించి నడుచుకోవాలి. అప్పుడే దేవునికి ప్రీతిగా ఉంటాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు ఉంటాయి. ఆయన ఎప్పుడైతే వారి మాట వినమో, లోకస్తుల మాట, సాతాను మాట, పొరుగువారి మాట, అధికారులు ఇవన్నీ వింటాము మనం. ప్రియులారా, దేవుని చేత మనం కదా అనేక శ్రమలు అనుభవించాల్సి వస్తుంది. శపించేసాడు, అంత నిర్మోహటంగా శపించాడు. అయితే ఇప్పట్లో ప్రియమైన వాళ్ళారా, క్రీస్తునందు మనకి ఏ శాపం లేకుండా చేశాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయనే తన కుమారుని లోకానికి పంపించి, ఈ మానవాళి నా మాట వినట్లేదు, నాకు వ్యతిరేకంగా సాతానుడు అని సమూహం చేరి మనుషులను పట్టుకొని ఈడ్చుకెళ్తూ వాళ్ళని సన్మార్గం నుంచి తప్పిస్తున్నాడు. తన వైపు మార్చుకుని అబద్ధికుడుగా చేస్తున్నాడు, నరహంతకులు వ్యభిచారులుగా చేస్తున్నాడు, విగ్రహారాధనలుగా చేస్తున్నాడు. నేను ఏది వద్దంటే దాన్ని చేపిస్తున్నాడు సాతానుడు. మనుషులు మంచివారే కానీ ఈ లోకానికి వచ్చినటువంటి దుష్టుడు, లోకాధికారి సాతానుడు.
దురాత్మ ఇప్పుడు కనిపించకుండా మనుషులను ఇబ్బంది పెడుతున్నాడు, వాళ్ళని నిత్య నాశనానికి, నరకానికి తీసుకువెళ్తున్నాడని మానవాళిని రక్షించడానికి ప్రియులారా ఆయన ఈ లోకానికి వచ్చి సశరీరుడిగా ప్రత్యక్షమై తన క్రయధనముగా తన ప్రాణమిచ్చినని లేఖనం. మన విమోచన కోసం తన ప్రాణాన్ని క్రయధనముగా ఇచ్చిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగా మనల్ని రక్తం ఇచ్చి సంఘాన్ని కొన్నాడంట, సంపాదించాడంట. తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అంటున్నాడు మనల్ని. అలాగా క్రీస్తునందు ఇక ఏ శిక్ష రావట్లేదు మానవాళి. నువ్వు ఎంత అన్యులైనా, ప్రభు నమ్ముకున్న వాళ్ళైనా, ప్రభుని ఎరిగిన వాళ్ళైనా, విని విననట్టుగా దేవుని మాట, ఆ మాట నమ్మి నమ్మనట్టుగా, అనుసరించకుండా అనుసరించి కొంతమంది, అనుసరించకుండా కొంత ఈ రీతిగా ఉంటే అయినా కానీ ఆనాడు వెంటనే శపించినటువంటి శాపాలు దేవుడు క్రీస్తులో ఇప్పుడు ఇవ్వట్లేదు. అందరినీ క్షమిస్తున్నాడు. ఎంత ఘోర పాపిని నేను చెంత చేర్చుకున్నానని దేవుడు సర్వమానవాళిని క్రీస్తు ప్రేమలో మనల్ని క్షమిస్తున్నాడు. అందువల్లే మనం ఇంకా ఈ లోకం కదా, లోకం ఇంకా అలా కాపాడబడుతుందని అర్థం. కాబట్టి గుర్తుంచుకోవాలి, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఈ రోజున రాత్రికాలంలో పరిశుద్ధాత్ముడు నీకు నాకు తెలియజేస్తున్నట్టు మాట, నీ భార్య మాట విని అంటున్నాడు. ఈ రోజున మనం జ్ఞాపకం చేస్తున్నాం, నీ భార్య మాట విని దేవునికి వ్యతిరేకమైన పనులు ఏమైనా చేస్తున్నావా? ఈ రోజున ప్రశ్న వేసుకొని నీ భార్య అయినా, నీ పిల్లలైనా, నీ బంధువులైనా, నీ అధికారులైనా దేవుని మాటకు వ్యతిరేకమైనది ఏదైనా చెప్తే అది నీవు అనుసరించకూడదని, దేవుని మాటే వినాలని దేవుని వాక్య భాగం. ఈ రోజున కొన్ని వాక్యాలు చదువుకుందాం ప్రియులారా. భార్య మాట భర్తకు మేలా కీడొచ్చింది. ఇక్కడ మనం చూస్తే ఆదాము తన భార్య మాట విని మనకు మేలు తీసుకురాల, మనకు శాపాన్ని తీసుకొచ్చాడు, కష్టాన్ని తీసుకొచ్చాడు, మరణం తీసుకొచ్చాడు, వేదన తీసుకొచ్చాడు, కరువు తీసుకొచ్చాడు, ఖడ్గం తీసుకొచ్చాడు. కాబట్టి భార్య మాట విన్నాడు, దేవుని మాట వినకుండా తినవద్దన్న ఫలాన్ని తిని మనకు శాపాన్ని తీసుకొచ్చాడు ఆదాము. అలా ఉన్నావా? ప్రశ్న వేసుకో, నీ కుటుంబానికి కూడా శాపం వస్తుంది.
జాగ్రత్తగా ఉందాం. దేవుని మాట ఆమె చెప్తేనే, మంచి మాట అయితేనే, దేవుని మాట అయితేనే వినాలి. దేవునికి వ్యతిరేకమైన ఏ పని చెప్పినా చేయకూడదని అర్థం. రెండవది మరొక విషయాన్ని జ్ఞాపకం చేద్దాం. ఇంకొక వ్యక్తిని గురించి మనం ధ్యానించుకుందాం. ఇంకొక భార్య మాట వినినటువంటి ఒక పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక వ్యక్తిని గురించి ధ్యానించుకుందాం. ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనం. అతని భార్య అయిన జెరెషు అతని స్నేహితులందరూ 50 మూరలు ఎత్తుగల ఒక ఉరికొయ్యను చేయించుము, దాని మీద మోర్దుకైని ఉరి తీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము, తర్వాత నీవు సంతోషంగా రాజుతో కూడా విందుకు పోదు అని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానుకు యుక్తముగా కనబడిన అతడు ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించెను. దేవునికి మహిమ కలుగును. ఈ సలహా ఇస్తున్నారు ఎవరంట? అతని స్నేహితులందరూ, అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులు. అవును, ఇక్కడ హామాను యొక్క మొర్దెకై హామాను ఈ చరిత్ర ప్రియులారా. అహష్వేరోషు రాజుగా ఉన్నటువంటి దినాలలో, యూదాను పరిపాలిస్తున్నటువంటి దినాలలో ప్రియులారా, హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థాలను అహష్వేరోషు వెళ్ళెను. ఆయన 127 సంస్థానాలు ఏలిన వాడుగా పరిపాలించిన రాజుగారి దగ్గర పనిచేస్తున్నవాడు హామాను మంత్రిగా. ఆ మంత్రి గారి దగ్గర ద్వారపాలకుడుగా ఉన్నటువంటి వాడు మోర్దుకై. హామానేమో అన్యుడు, అహష్వేరోషు అన్యుడు ప్రియులారా, మోర్దుకై మాత్రం యూదుడు. ఈ మోర్దుకై ఆ కథ ద్వారపాలకుడుగా ఉన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూద్దామా? రెండవ అధ్యాయం 5వ వచనం, మొదటి రెండు వచనం. అహష్వేరోషు యొక్క ఆగ్రహం చెందినప్పుడు 5వ వచనం 2:5. షూషను కోటలో బెన్యామీను కీషునకు పుట్టిన షిమీ కుమారుడు యాయీరు వంశస్థుడైన మోర్దెకై ఒకడు ఉండెను. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెకొన్యా పట్టుకొని పోయినప్పుడు అతడు యెకొన్యాతో కూడా యెరూషలేమును చెరపట్టబడిన వారిలో ఒకడు. అవును ప్రియులారా, ఇతను ఏం చేస్తున్నాడంట? దేవునికి మహిమ కలుగును. రెండవ అధ్యాయము 21వ వచనం. ఆ దినములలో మోర్దుకై రాజు గుమ్మములో కూర్చొని ఉండగా రాజు యొక్క ఇద్దరు షండులైన బిగ్తాను తెరేషను ద్వారపాలకులు కోపగ్రస్తులై రాజు అయిన అహష్వేరోషును చంపుటకు ఆలోచించుకొని ఉండిరి. ఈ సంగతి మోర్దుకై తెలియబడినందున అతడు దాని రాజైన ఎస్తేరుకు చెప్పెను.
అవును ప్రియులారా, ఈయన ఏం చేస్తున్నాడంటే ద్వారము యొద్ద ఉన్నాడంట. మోర్దెకై రాజు గుమ్మములలో కూర్చొని ఉండగా, అంటే ద్వారపాలకుడుగా ఉన్నాడు. ఈ యొక్క రాజుగారి యొక్క ఆ సంస్థానంలో పనిచేసేటువంటి షండులు బిగ్తాను, తెరేషు అనేటువంటి వారు కోపగ్రస్తులై అహష్వేరోషు రాజును చంపాలనుకున్నారంట. బిగ్తాను, తెరేషు వీళ్ళ షండులు, అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు రాజుగారి దగ్గర. వీళ్ళు చంపాలనుకున్నప్పుడు ఆ విషయం అక్కడ ఉన్నాడు కాబట్టి, ద్వారం యొద్ద కూర్చుని ఉన్నాడు కాబట్టి అతనికి అర్థమైంది. అలాగా ద్వారపాలకుడుగా పనిచేస్తున్నాడు అని అర్థం. ఇతను యూదుడు కాబట్టి చాలా నిష్ఠగా ఉండేవాడు ప్రియులారా. కాబట్టి ఈ హామాను వస్తున్నప్పుడు అందరూ అతనికి సాగిలపడి నమస్కరించటం, తన కింద సైనికులందరూ, ఉద్యోగస్తులందరూ కూడా మంత్రి గారు కాబట్టి ఆయనకి నమస్కరించి చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పుడు ఇతను మాత్రం యూదుడు కాబట్టి, అతనికి అన్యుడు కాబట్టి నమస్కరించట్లేదు, అతనికి సాగిలు పట్టలేదు, తల వంచట్లేదు. తల వంచినటువంటి వారు యూదులని అర్థం, నమ్మకస్తులు యూదులని అర్థం, దేవుని పిల్లలు కాబట్టి యథార్థవంతులని అర్థం పిల్లలు. ఆ చేయనందువలన హామాను మోర్దెకై మీద కక్ష పెట్టాడు. తనను చంపటమే కాదు, తన వంశాలని, ఆ జాతి ప్రజలందరినీ కూడా చంపాలి, యూద ప్రజలందరినీ చంపాలని తీర్మానం చేసుకున్నాడు. అట్లాంటి దేశ ద్రోహి అన్నమాట ప్రియులు. అయితే ఒక దినాన ప్రియమైన వాళ్ళారా, తన భార్య అతనికి సలహా ఇస్తుంది. ప్రియులారా, ఏమని సలహా ఇస్తుందంటే, అతన్ని ఉరి తీయటానికి ఒక ఉరి కొయ్యను ఒకటి చేయించి ఉంచు, రాజుగారికి చెప్పి అతన్ని తర్వాత ఉరి తీయచ్చు అని చెప్పేసి ఆ ఉరి కంబాన్ని ముందుగానే సిద్ధపరచమని సలహా ఇచ్చింది తన భార్య అయిన హామాను గారి అయిన భార్య అయినటువంటి హామాను మంత్రి గారి భార్య అయిన జెరేషు. తన స్నేహితులు కూడా అలా ఇచ్చారు. అలానే అతని వెంటనే 50 మూరల కొయ్య అంటే అతను ఎంతటి కొయ్య చేశాడు? ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించును, 50 మూరలు ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, భార్య మాట విన్నాడు, ఉరికొయ్య చేశాడు. అయితే ఏమైందంట? ఏం పంట వేశారు ఆ పంట కోసుకుంటారని గలతీ 6:6 ఆయన సెలవిచ్చినట్లుగా మీరు మనం ఏం పంట విత్తుతామో ఆ పంటను కోస్తామంట. అలానే ఏమైందంట? గలతీ పత్రికల్లో 6వ అధ్యాయం 6వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఇలా అంటున్నాడు.
ప్రియులారా, మర్చిపోవద్దు. ఏమంటున్నాడు? మనుష్యుడు ఏమి మోసపోకుడి, దేవుడు 7 వచనం, 6వ అధ్యాయం 7 వచనం, మోసపోకుడి, దేవుడు విక్రింపబడడు. మనుష్యుడు ఏమి పంట విత్తును ఆ పంటనే కోయును. ఎలాగైనా శరీరమును స్వేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరమును క్షయమైన పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మను బట్టి నిత్య జీవమును పంట కోయును. మనం మేలు చేయుటకు విసుగక ఉందాం, అలాగ మేలు చేస్తే మేము తగిన కాలమందు పంట కోస్తాం. కాబట్టి నువ్వు శరీరం ద్వారా విత్తితే శరీర క్షయమైన పంట కోస్తావు, ఆత్మను బట్టి విత్తితే అక్షయమైన జీవమైన పంట కోస్తావు అన్నాడు. ఏ పంట విత్తితే ఆ పంటను కోసుకుంటామని కదా. జెరెషు హామాను భార్య, అతను చంపాలని హామాను కుట్ర పన్నితే ఆ కుట్రలో భాగస్థురాలై ఉరికొయ్య ఒకటి తయారు చేయమని సలహా ఇచ్చింది. ప్రియులారా, ఆ సలహా ప్రకారం అతను ఉరి కంబాన్ని చేయించి 50 అడుగులు ఎత్తుగలిగిన ఉరికొయ్య చేయించాడు. అయితే తర్వాత కదా పరిస్థితి అంతా మారిపోయింది. ఎస్తేరు, మొర్దెకై మరి ఈ విషయం తాకీదులు పంపించాడు హామాను. దేశంలో ఉండే యూదులందరినీ చంపాలని ప్లాన్ వేశాడు. తాకీదులు పంపించాడు. రాజుగారి శాసనం పంపించాడు. రాజుగారికి సాడీలు చెప్పాడు యూదుల మీద, నీకు శత్రువులుగా ఉన్నారు, ఒక దినాన్న మన మీద తిరుగుబాటు చేస్తారు, వారు మనకు లోబడే వాళ్ళు కాదని చెప్పినప్పుడు రాజుగారు నీ ఇష్టం వచ్చినట్లుగా చేయమంటే వీళ్ళందరినీ చంపడానికి తీర్మానం చేసుకుని ఒక కదా శాసనాన్ని పంపించాడు. అందరిని చంపివేయాలనుకున్నాడు. ఆ విషయం తెలిసినటువంటి మొర్దెకై బట్టలు చింపుకొని దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ఏడుస్తుంటే, అప్పటికే రాణి అయి ఉంటుంది ఎస్తేరు. ఎస్తేరు తెలిస్తే ఎస్తేరు మరలా 3 దినాల ఉపవాసం ప్రార్థన చేసి దేవుని సముఖం రాజుగారి దగ్గరకు ప్రవేశించి రాజుగారికి విషయాలు కదా తెలియజేసింది. అయ్యా, మేము మీ శత్రువులం కాదు, మా శత్రువైన హామాను మా గురించి ఇలాగ మీకు చెప్పాడు అని సామరస్యంగా నెమ్మదిగా జ్ఞానం కలిగి అతనికి చెప్తే వెంటనే రాజుగారు రెస్పాండ్ అయ్యాడు. అది ఎవరు చేసిన వాళ్ళంటే హామాన్ అంటే, అప్పుడు హామాను మొర్దెకై కోసం ఉరికొయ్యను కూడా, ఉరికంబాన్ని కూడా చేయించాడు అంటే ఆ ఉరికొయ్య మీదనే అతను ఉరిదీయమని రాజుగారు తీర్మానం చేశాడు. రాజుగారు కోప్పడి ఆ శాసనాన్ని చేసినప్పుడు వెంటనే వాళ్ళు తీసుకెళ్ళి తాను ఎవరి కోసం చేశాడు అది తనకే వచ్చినట్లుగా, ఆ ఉరికంబం మీద తననే ఉరిదీసినట్లుగా, తన పిల్లలందరినీ కూడా తీసి తన ఇంటిని మరల ఎస్తేరుకి ఇచ్చినట్లుగా ఇవన్నీ గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి భార్య మాట విని హామాను మంత్రి గారు కదా ఏం చేస్తుంది, ఉరి కంబాన్ని, ఉరి కొయ్యని కదా ఉరి చేయించాడు. చూసారా, భార్య మాట మేలు కలిగించాలి కానీ ఆ మాట విన్నందుకు అతనికి శ్రమలు వచ్చినాయి. కాబట్టి భార్య మాట ఏ విషయంలో వినాలో ఏ విషయంలో వినకూడదు కూడా ఆ వివేచన జ్ఞానం కావాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి <clears throat> జెరేష్ యొక్క, హామాను గారి వారి యొక్క స్నేహితుల యొక్క సలహా లేకపోతే మాట తనకు ప్రాణానికి హాని తెచ్చింది ప్రియులారా. పొరుగు వారిని ప్రేమించమన్నాడు కానీ ద్వేషించవద్దని చెప్పాడు. ప్రేమించమన్నాడు, నీ పొరుగువారిని నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. ప్రేమించాలి కానీ ద్వేషించకూడదు ప్రియులారా. కాబట్టి అలానే ప్రభునందు ప్రియమైన వాళ్ళ, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఈ పరిశుద్ధ గ్రంథంలోంచి ఈ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సాతాను కూడా మన మీద భయంకరమైన మనుషుల ద్వారా దూరి మన మీద రకరకాల శ్రమలకు కారణమవుతుంటాడు. మనం చంపాలని ప్రయత్నం చేస్తుంటాడు. హామానులాగా సాతాను కూడా ఈ లోకంలో మనుషులను, దేవుని పిల్లలను చంపాలని ప్రయత్నం చేస్తాడు. దేవునికి దూరం చేయాలని ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పాపులుగా చేసి, శాపగ్రస్తులుగా చేసి, పాపాలలో కూర్చివేసి, అబద్ధికులుగా మార్చివేసి, దేవునికి విరోధులుగా చేసి, దేవుని విరోధిగా ప్రజలను మార్చివేసి కదా మనుషులను చంపాలని చూస్తున్నవాడు సాతానుడు. అయితే హామాను చంపాలని చూసినప్పుడు ఎస్తేరు ప్రార్థించినట్లుగా, మోర్దెకై ఉపవాసం ప్రార్థన చేసినట్లుగా, యూదా ప్రజలందరూ కూడా కదా 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం కూడా ప్రార్థన చేస్తే తప్పకుండా కదా ఈ ఆపద నుంచి దేవుడు తప్పిస్తాడు. కాబట్టి సాతాను కూడా మన మీద నేరాలు మోపుతూ ఉంటాడు. ఆ నేరాలు మోపిన మన దేవుడు మాత్రం వినట్లేదు. కాబట్టి గుర్తించాలి, గుర్తించాలి, జాగ్రత్తగా ఉండాలి. సాతాను మాట వినకూడదు కదా. దేవునికి విరోధమైన మాట భార్య చెప్పినా వినకూడదు అని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ విషయాన్ని మనం ధ్యానించుకుందాం.